Welcome to M B T V News.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో నవంబర్ పదకొండున సెలవు ప్రకటించినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. శనివారం ఆయన ఓ వీడియో రిలీజ్ చేశారు. జూబ్లీహిల్స్ పోలింగ్ పర్సంటేజ్ చాలా తక్కువ. ఇకనైనా ప్రతి ఓటరు విధిగా పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేయాలి. జూబ్లీహిల్స్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ముందుకు రావాలి. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో తీర్పు ఇచ్చినట్లే జూబ్లీహిల్స్ లోనూ ఇవ్వాలి అని పొన్నం కోరారు.
పదకొండో తేదీన జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రభుత్వం ఓటు హక్కును వినియోగించుకోవడానికి సెలవు ప్రకటించింది. ప్రతి ఓటరు విధిగా తమ గుర్తింపుకు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పోలింగ్ శాతం చాలా తక్కువవుతుంది. అందుకే ప్రతి ఓటరుకు నేరుగా ఈ విజ్ఞప్తి చేరాలనే ఆలోచనతోటి ఈ మాట మాట్లాడుతూ ఉన్నాను. జూబ్లీహిల్స్ ప్రజలు ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అభివృద్ధి కొరకు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరంతా మరి ప్రభుత్వం అధికారంలో ఉంది, జూబ్లీహిల్స్ అభివృద్ధిని చేయడానికి అవకాశం ఉంది. గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లో కాంగ్రెస్ గెలిపించినారు. అభ్యర్థి స్థానికుడు, యువకుడు, విద్యావంతుడు. కాబట్టి ఇన్ని కోణాల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించడానికి పదకొండవ తేదీ నాడు తప్పకుండా పోలింగ్ బూత్కి వచ్చి తమరి అమూల్యమైన ఓటు వేయాల్సిందే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.